Hi friends, welcome back to Reecha kitchen. ఈరోజు కందిపప్పు చేయబోతున్నాను. ముందుగానైతే ప్రెషర్ కుక్కర్ తీసుకొని హాఫ్ అన్ అవర్ పాటు కందిపప్పును నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని వేసుకోవాలి. తొందరగా అవుతుంది నానబెట్టడం వల్ల. నెక్స్ట్ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వాటర్ పోసుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసుకుందాం. ఒకసారి అయితే ఇలా షేక్ చేయడం వల్ల మంచిగా కలిసిపోతుంది పసుపు. నెక్స్ట్ మూత పెట్టేసి స్టవ్ పైన అయితే పెడదాం. ఫైవ్ టైమ్స్ విజిల్స్ రావడంతో తీయాలి. మంచిగానైతే ఉడికిపోయింది పప్పు. రుద్దడం అవసరం లేకుండానైతే మంచిగా ఉడికింది. ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకుందాం. కారం కలిసేలా కలుపుకోవాలి. అడుగంటనియ్యకుండానైతే కొన్ని వాటర్ అయితే పోసుకుందాం. మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ చింతపండు రసం అయితే పోసుకుందాం. నెక్స్ట్ వాటర్ పోసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు, ఎల్లిపాయ, జీలకర్ర దంచుకొని వేసుకోవాలి. దీంతో మంచి టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ సాల్ట్ వేసుకుందాం. ఒకసారి అయితే మంచిగా కలుపుకొని ట్వంటీ మినిట్స్ పాటు మరగనిద్దాం. పప్పు అయితే మంచిగా మరిగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక గంజి అయితే పెట్టుకొని గంజి వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఎల్లిపాయలు, రెండు ఎండుమిర్చి వేద్దాం. కలర్ అయితే మారిపోయింది. నెక్స్ట్ పోపుకైతే పప్పును వేద్దాం. అంతే సింపుల్ రుచికరమైన పప్పు కందిపప్పు అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి మా ఛానల్.